Welcome to H Today. రైతులకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ అన్నారు. సోమవారం నాడు రేగిడి, సంతకవిటి మండలాల్లో పర్యటించారు. ముందుగా సంకిలి బ్రిడ్జ్ వద్ద వరద ప్రవాహాన్ని పరిశీలించారు. అనంతరం లోతట్టు ప్రాంతమైన రేగిడి గ్రామంకు వెళ్లి సాయన్నగెడ్డ వరద వృద్ధితో నీట మునిగిన వరి, చెరకు పంటలను పరిశీలించారు. అలాగే జల దిగ్బంధంలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అంగన్వాడీ, పశు వైద్య కేంద్రాన్ని ట్రాక్టర్పై వెళ్లి పరిశీలించారు. మండలంలో పర్యటించి రైతులకు ధైర్యం చెప్పారు. నీట మునిగిన పంటను అధికారులు త్వరితగతిన పంట నష్టం అంచనా వేసి అందజేయాలని సూచించారు. పంట నష్ట పరిహారం నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ముంపునకు గురవుతున్న రేగిడి మండలంలో కరకట్టాల నిర్మాణంపై సీఎం దృష్టిలో పెట్టి నిధులు మంజూరు చేయిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. సంతకవిటి మండలంలో రామారాయపురం సమీపంలో గల ముంపు ప్రాంతాలు, పంట పొలాలను పరిశీలించారు. రైతులకు అన్ని విధాలా న్యాయం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోండ్రు జగదీష్, మండల స్థాయి నాయకులు, రెవెన్యూ, ఇరిగేషన్, అగ్రికల్చర్ అధికారులు పాల్గొన్నారు.
ఫోటోలు కొట్టు, ఫోటోలు కొట్టు, ఫోటోలు వీడియో చేస్తాను, కొట్టు. ఫోటోలు కొట్టు, ఫోటోలు.
సైడ్ ఇచ్చాను, సైడ్ ఇచ్చాను.
అటు అటు ఇటు కాదు.
తెలుసండి.
యాడ్ చేసుకొని ఇచ్చేవచ్చు.
సంవత్సరం రెండు సంవత్సరాల లోపు. ఎందుకంటే నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన స్కూల్ మూసేస్తున్నాం, అలాగే హాస్పిటల్ కూడా ఇబ్బంది పడుతుంది. అది లేకుండా చేయడం నా బాధ్యత. చేపల చెరువు మీద కాదు, మనకు కావాల్సిన ముందు ఒక దోవ ఉంది కదా, ఆ దోవ కరెక్ట్ ఉంటే చాలు.
పన్నెండు పదమూడు మీటర్లు వెడల్పు ఉండాలి సార్, ఐదు మీటర్లు ఉంది సార్.
అదే మిమ్మల్ని ఇక్కడ వద్దంటున్నారు సార్. నేను ఇంకా ఇప్పటివరకు నాగావాలి అనుకుంటున్నాను. అటు నుంచి వచ్చాను మా ఊరు నుంచి. అదే లేకుండా ఉండాలంటే అవుట్ అవుట్ చేస్తాం. మరి నీ ఎంత నీళ్ళు వచ్చినప్పుడు అవుతుందా? దానివల్ల ఆగుతుందంట. అంటే ఓవరాల్ డౌన్ కాబట్టి
ఇది యువతల యువతల వాల్ వేసారు, అందుకు మాకు రోడ్డు
ఏది
ఇది ఆకులు కట్ట గేట్ సార్. నాగావళి కాదు, నాగావళి అయితే వాటర్
అలాగే వెళ్తున్నారా? కాదు, ఎలాంటప్పుడు ఎందుకున్నారు?